ఆడుతున్నాడు. Already comedy super and gaming also super. తన గేమ్ తాను ఆడుతున్నాడు, తన గేమ్ తను ఆడుతూ సూపర్గా ఆడుతున్నాడు.
హెయిర్ హెయిర్ బ్యాక్ వేసుకో.
ఇమాన్యుయల్కి నో డౌట్ ఎట్ ఆల్.
అంటే నామినేషన్స్ లో ఇమానియా ఇమాన్యుయల్ వర్సెస్ తనూజ అన్నట్టుగా అయిపోయింది.
ఎస్, యాక్చువల్గా both are having lot of good relation ma'am.
కారణం ఏంటంటారు?
ముందుగా వాళ్ళ మధ్య మంచి రిలేషన్స్ ఉంది. మిస్అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ వల్ల ఒకరికి ఒకరు డిపార్ట్స్ అయిపోయి శత్రువుల్లా మారిపోయారు. ఫస్ట్ ఎంత స్నేహం ఉన్నదో అంత శత్రుత్వమైంది. ఇప్పుడు ఎవరినో కొత్త వాళ్ళు ఎంచుకోవడం కంటే వాళ్ళలోని వాళ్ళే నామినేట్ చేసుకుంటే బెటర్ అన్నట్టుగా వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్సే, ఇద్దరికి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
మాధురి గారు వెళ్తూ వెళ్తూ భరణి గారు హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అని ఎందుకు అన్నారు?
ఎస్, అతను సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. దివ్యాని తనూజని రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. బట్ ఆయన ఈవెన్ నాగార్జున సార్ కూడా చెప్తున్నారు, ఇక్కడ రిలేషన్స్ మెయింటైన్ చేస్తే గేమ్ ఆడలేము, ఇంకా నీకు లక్కీగా సెకండ్ ఛాన్స్ వచ్చింది, ఆ ఛాన్స్ కూడా నువ్వు సేఫ్ గేమ్ ఆడితే మళ్ళీ బయటికి వెళ్ళిపోతావు. ఈవెన్ మాధురి కిను భరణి గారికి కరెక్ట్గా రిలేషన్ ఫామ్ అవ్వలేదు, అది మెయిన్ రీజన్.
రిలేషన్ ఫామ్ అవ్వలేదు కాబట్టి ఫేక్ అన్నారా, లేకపోతే నిజంగానే ఫేక్ అన్నారా?
ఎస్, రిలేషన్ మంచిగా ఉంటే మంచిగా చెప్తారు, చెడ్డగా ఉంటే చెడ్డగా చెప్తారు, అంతే.
అంటే వాళ్ళిద్దరి మధ్య బాండ్ క్రియేట్ అవుతోంది, ఇంకెక్కువ ఉంచితే ఆ, చెడు ఎక్కడ అవుతుందేమో అని బయటకు తీసుకొచ్చి ఉంటారు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు.
సీన్ గారిని వదిలు.
అలాగేం లేదు. బట్ గుడ్ రిలేషన్ అంటే not bad, ఒక బాండింగ్ ఉంటుంది అక్కడ. ఇంకోటి అంటే మాధురి మీద ఎక్కువ నెగిటివ్ ట్రోలింగ్ వెళ్ళిపోతుంది బయట. ఆమె బిగ్ బాస్లోకి ఎంట్రన్స్ అయినప్పుడు ఎంత పాజిటివిటీ ఉందో కంప్లీట్ అది నెగిటివ్ కింద పోర్ట్రే అయిపోయింది. దానివల్ల బిగ్ బాస్ ఒక స్ట్రాటజీస్ తీసుకొని ఎందుకు ఈ నెగిటివిటీని కంటిన్యూ చేయడం అని ఎలిమినేట్ చేశారని నా అభిప్రాయం.
అంటే బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారితోనేమో నేను అనుకున్నాను కాబట్టి బయటకు వచ్చాను అని మాట్లాడుతున్నారు.
ఎస్, చెప్పాలి, తప్పదు. యాక్చువల్గా తన తన గేమ్ మీద తన నమ్మకాన్ని కోల్పోయింది ఫస్ట్ రీజన్. ఆ నేమ్ నమ్మకం పోయింది కాబట్టే నేను బయటికి వెళ్ళిపోవాలి, నెక్స్ట్ నా రాజు బర్త్డే ఉందని ఇలాంటి సాకులు చెప్పింది. అది ఒక గేమ్ స్టార్ట్ చేసామంటే ఆ గేమ్ ఎండ్ అయ్యే వరకు మనం ఫైట్ చేస్తూనే ఉండాలి until we get the win. ఆమె ఎప్పుడైతే తన గేమ్ మీద తనే నమ్మకం కోల్పోయిందో ఫైనల్గా ఆమె ఎలిమినేట్ అయిపోయింది, దానికి అగ్రి అయిపోయింది, ఇంకా నో డౌట్ ఎట్ ఆల్.